AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
సమారాధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దయచేసి మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా ఒక రెండు అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే అన్న నాకు 2 నిమిషాలు టైం ఇచ్చిండు. మొదటిది, మన జాతి మీద మన మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను ఎదుర్కొనే విధంగా మనం ఒక కార్యాచరణను రూపొందించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏమి కోరుకుంటారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికారాన్ని కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. రాజ్యాధికారాన్ని కోరుకునే వ్యక్తులు టార్గెట్ బ్రాహ్మణ అంటే మన లోపల ఉన్నటువంటి ఉపకులాలు కానీ మనం కానీ టార్గెట్ అవుతా ఉన్నాం. మొన్న ఒక చిన్న చర్చలో నన్ను పిలిచిరు, ఒక టీవీ చర్చలో. మొత్తం బ్రాహ్మణ జాతి అంటే బ్రాహ్మణులు మాత్రమే ఐఏఎస్లు ఉన్నారు, బ్రాహ్మణులు మాత్రమే ఐపీఎస్లు ఉన్నారు, బ్రాహ్మణులు మాత్రమే జడ్జీలు ఉన్నారు, బ్రాహ్మణులు మాత్రమే ఈ రాజ్యాన్ని వెళ్తున్నారు అని. అందుకే ఈ దేశానికి ఈ రాజ్యానికి ఈ దిక్కు పట్టింది అన్నారు. నేను చెప్పినా కరెక్టే, మేము వెళ్తున్నాం కాబట్టే ప్రపంచంలోనే భారతదేశం ఈరోజు అగ్రదేశంగా ఉండటుంది. రైట్, మీరన్నది తప్పేం కాదు. మేము ఏలుతున్నాం కాబట్టే మీ లోపల చైతన్యం వచ్చింది. ఈరోజు మీరు కూడా రాజ్యాధికారం కోరుకుంటున్నారు. మేము ఏలుతున్నాం కాబట్టే మీ కులాలకు మేము గౌరవం ఇచ్చినాం. మేము ఏలుతున్నాం కాబట్టే మీ పిల్లలు ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారు. మేము ఏలుతున్నాం కాబట్టే ఈ దేశం పోవడం సురక్షితంగా ఈరోజు ప్రభుత్వాలు నిలుగుతున్నాయి. అందుకే మేము ఏలాలి, మేము ఏళ్తాం, మాతో పాటు మీరు రండి అని చెప్పినాం. అన్ని అనర్థాలకు మూలం మీరే అని మనం అంటే అవును కరెక్టే. మా యొక్క జమీందారులు జాగీర్దారులు వేల ఎకరాలు వంచిరు చూసినావా, అది నిజంగా కూడా అనర్థమే ఈ సమాజానికి అని చెప్పినాం వాళ్ళకు. కర్ణాలు ఉన్నటువంటి అనేక మంది వేలాది మంది తెలంగాణ లోపల ఒకసారి గుర్తు చేసుకోండి, వేల ఎకరాల భూములు వంచింది మనం కాదా? ఈ జాతి లోపల పుట్టిన బిడ్డలు కారా? సర్వ సమాజం మొత్తం మాదే అని చెప్పి కోరుకునే వాళ్ళు మనం కాదా? మనం ఒక్కటి కోరుకుంటలేం. ఈ తరానికి వచ్చే తరానికి మనం కోరుకోవద్దని చెప్తున్నది ఏంటంటే రాజ్యాధికారం. గుర్తుపెట్టుకోండి, సమాజం మార్చాలన్నా సమాజం మారాలన్నా రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం కావాలంటే ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో బడికి రావాలి. నేను అమ్మ సమక్షంలో చెప్తా ఉన్నా, ఎంతమంది వీలైతే అంతమంది మీరు రాజకీయాలకు రండి, ఎంతమంది వీలైతే అంతమంది ఎక్కడికక్కడ రాజకీయ నాయకులుగా మారాలి. ఎప్పుడైతే రాజకీయ అధికారం చేతికి వస్తుందో అప్పుడు అందరూ మన మాట వింటారు. నేను రాఘవన్నతో కూడా చాలాసార్లు చెప్పినా, అన్న సేవా కార్యక్రమాలు చేద్దాం, సేవా కార్యక్రమాలు చేసినంతసేపు నువ్వు ఇంద్రునివి చంద్రునివి అన్నీ అంటారు. కానీ నువ్వు ఎప్పుడైతే రాజకీయ అధికారం కోరుకుంటావో నీ లోపల ఉన్నటువంటి తప్పులు ఎత్తుకోవడం మొదలు పెడతారు. అప్పుడు వాడిని గుర్తుకొస్తుంది, వెనకటికి ఎప్పుడో వేదాలు చదివితే గొంతుల సీసాలు వచ్చిన నాయాల గుర్తుకొస్తుంది. ఇవాళ మేము పంపేటువంటి లేకపోతే ఇవాళ మనం పంచేటువంటి పుస్తకాలు లేకపోతే పిల్లల ఫీజులో ఇంకేమో చేసినప్పుడు అది గుర్తుకు రాదు వాళ్లకు. అప్పుడు పంచమ వేదాలు గుర్తుకొస్తాయి. అసలు అయ్యిందో కాదో తెలియనటువంటి ఆ దుర్మార్గమైనటువంటి చర్యలను కొన్ని క్రియేట్ చేసి ఆ చర్యలను మనం చేసినట్టు ఈరోజు మన పిల్లలకు మనకు రుద్దుతూ ఉంటారు. దాని మీద చేయాలి మనం పోరాటం. గతంలో జరిగినటువంటి ఇక్కడ ఒక సమావేశంలో నేను చెప్పడం జరిగింది, మనం కూడా రిజర్వేషన్ పోరాటం చేద్దాం, మనం కూడా మన దగ్గర నుంచి కూడా రిజర్వేషన్లు 5% కావాలన్నా 10% కావాలన్నా రైట్, జనాభా ప్రాతిపదికన ఎయ్యి, నువ్వు మాది ఎంతుందో మాకంత ఇచ్చేసేయి, మా వాటా ఎంతుందో మా వాటా మాకు ఇచ్చేసేయి అనేటువంటి అడిగేటువంటి శక్తిని మనం కూడగట్టుకున్నప్పుడు మాత్రమే మన అస్తిత్వం నిలబడుతుంది. లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో కూడా సంకర జాతి బ్రాహ్మణులు తయారవుతారు. ఎందుకంటే అందరికీ టార్గెట్ మనమే, అందరికీ టార్గెట్ మన ఆడపిల్లలే, అందరికీ టార్గెట్ మన బిడ్డలే. ఎందుకంటే హిందుత్వం నిలబడాలంటే గుడి ఉండాలి, గుడి నిలబడాలంటే బ్రాహ్మణుడు ఉండాలి. అందుకే ఆ బ్రాహ్మణుని బిడ్డలను అన్య మతస్థులు అన్య జాతస్తులు టార్గెట్ చేస్తూ ఉన్నారు. టార్గెట్ చేస్తారు, వివాహాలు చేసుకుంటారు, మళ్ళీ రేపు పొద్దున మనల్ని విమర్శిస్తూనే ఉంటారు. ఈ రోజు నేను దయచేసి ఒక విషయం చెప్తా ఉన్నా, మన పిల్లలకు పిరికిదనం నూరిపోయకండి. పక్కింట్లో గొడవ అవుతుంటే పోకు బిడ్డ అని చెప్పకండి, పక్కింట్లో గొడవ చేసినమ్మని చెప్పండి. అప్పుడే మనకు అస్తిత్వం నిలబడుతుంది. అప్పటిదాకా మనకు అస్తిత్వం రాదు. ఈ రోజుల్లోపట ఒక యాదవ జాతి ఉంటే వాళ్ళకు పౌరుషం ఉంది. యాదవ జాతి వాళ్ళు చెప్పుకుంటారు, ఆ యాదవ పోయి ఆయన దగ్గరకు పోవద్దు, కొట్టేస్తాడు చంపేస్తాడు అని. ఒక ముదిరాజు బిడ్డ ఉంటే ముదిరాజు బిడ్డ దగ్గరకు పోవద్దు, వాళ్ళ దగ్గర గొడ్డలు ఉంటాయి, కత్తులు ఉంటాయని. ఒక బ్రాహ్మణ దగ్గరకు పోతే ఏముండదంటే బలహీనం ఉంటుంది, భయం ఉంటుంది అని చెప్పేటువంటి సమాజం ఈ రోజు ఇక్కడ ఏర్పడ్డది. ఆ బలహీనాన్ని భయాన్ని జయించాల్సిన అవసరం మనకుంది. అందుకే మనం దానికి ఒకటే ఒక మార్గం ఉంది, రాజకీయ అధికారం రావాల్సిన అవసరం ఉంది. మనం అనుకోవచ్చు రాజకీయ అధికారం మేము ఒక్కరమున్నాం ఇద్దరమున్నామని. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని చెప్పుకున్నటువంటి ఏ కులంలో అయినా కానీ మమేకమై వాళ్ళంతా కూడా ఒక్కదాగా ఇస్తా ఉన్నారు. ఒక బీసీలు అంటే ఒక యాదవ, ఒక ముదిరాజు, ఒక మున్నూరు ఇంకోటి కాదు, అందరు కలిస్తేనే బీసీలేరు. ఇక్కడ కూడా మన లోపల ఉన్నటువంటి అన్ని శాఖాపరమైన భేదాలను ఎప్పుడైతే బంద్ చేస్తామో, ఎప్పుడైతే శాఖ, నేను మొన్న చాలా విచిత్రం అనిపిస్తుంది మన దాంట్లో కొంతమంది అడ్వకేట్లు డాక్టర్లు వాళ్ళు అంటుంటారు, వివాహాల దగ్గరకు వచ్చే వరకల్లా మీది స్మార్థమా వైష్ణవా, పక్కోడు వచ్చి తంత తెలుస్తుంది బాపనోడు అన్న విషయం మనకు తెలియదు అప్పటిదాకా.
స్మార్తులో బ్రాహ్మణుడు ఎవరైనా కానివ్వండి, మనమంతా ఒకటి అనేటువంటి వాతావరణం మన దగ్గర లేకపోతే ఈ దేశాన్ని ఏలేటువంటి శక్తి మనకి ఎక్కడ వస్తుంది? నేను ఒక్కటే కోరుతా ఉన్నా, మనకు అందరికి ఉన్నట్టే మనకు ఒక ఆయన ఉన్నాడు. అందరు ఇప్పుడు శ్రీకృష్ణుని యాదవులు ఎట్లా మా దేవుడు అని చెప్పుకుంటున్నారో, ఆయన చూపిన బాటలు ఎట్లా నడుస్తున్నారో, క్షత్రియులు శ్రీరాములు మా దేవుడు అని ఎట్లా చెప్పుకుంటున్నారో, ఆయన బాటలు ఎట్లా నడుస్తున్నారో, కొంతమంది రావణాసురుడు మా దేవుడు అని చెప్పుకుంటున్నారో, కొంతమంది నరకాసురుడు మా దేవుడు అని చెప్పుకుంటున్నారో, మనకు కూడా పరశురాముడు ఉన్నాడు అనే విషయం మర్చిపోవద్దు. మీరంతా పరశురాముని ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం చేద్దాం. పరశురాముడు తెగ నరికినటువంటి 1000 చేతుల కార్తవీర్య వీరుడు ఏ రకంగా నరికిండో ఆ రకంగా మన మీద దాడులు చేస్తున్న మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏ రోజైతే మనం ఆ రకంగా మాట్లాడలేమో, ఏ రోజైతే ఆ రకంగా మనం మాట్లాడడానికి భయపడతామో, ఏ రోజైతే మన లోపల కాళికామాత, గాయత్రి మాత, లక్ష్మీదేవి ఆవహించకుండా మన లోపల పిరికి దేవత ఆవహిస్తుందో మన జాతి కనుమరుగైపోద్ది అన్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రాబోయే రోజుల లోపల మన పిల్లలు బ్రాహ్మణులను చెప్పుకోవడానికి భయపడే పరిస్థితి వస్తుందని కూడా చెప్పుకుంటా ఉన్నాం. గాయత్రి మాతను పూజ చేయండి. ఎట్ the same టైప్లా ఎడమ చేతిలో తల నరికి పట్టుకున్న కాళికామాతను కూడా పూజ చేయమని మీకు కోరుతా ఉన్నాను నేను. కాళికామాతను మర్చిపోకండి, గాయత్రి మాతను పూజ చేయండి, కానీ కాళికామాతను కూడా ఆరాధించండి. ఎందుకంటే ఆమె ఈరోజు మనకు ఆదర్శం కావాలి, లేకపోతే మన బిడ్డల రక్షణ లేదన్న విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మనం మనం గట్టి ఉండాలి, మనం మనం కలిసి ఉండాలి. అంతవరకే ఈ సమావేశం వరకే జరుగుతుంది, తర్వాత ఏమవుతుంది మన పరిస్థితి అనేది కూడా ఆలోచించండి. ఒక యాదవ బిడ్డ ఈరోజు జూబ్లీహిల్స్లో పోటీ చేస్తుంటే చిన్న చిన్న గ్రామాల నుంచి కూడా యాదవులంతా కలిసిపోయారు. అక్కడ అన్ని పార్టీలకు అతీతంగా ప్రచారాలు చేస్తారు. శ్రీధర్ బాబు గారి ప్రచారానికి మనం ఎంతమందిని పోయినామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. అమ్మగారి ప్రచారానికి మనం ఎంతమందిని కలిసినా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా, పరిచయం ఉన్నా లేకపోయినా, బాపని బిడ్డ పనిచేస్తుంది, బ్రాహ్మణుల యొక్క బిడ్డ పనిచేస్తుంది అంటే మనంతలా మనం స్వచ్ఛందంగా కదిలి రోజే మన సంఘానికి కానీ మన సమాజానికి కానీ గుర్తింపు ఉంటుంది, మన సమాజానికి ఒక బైండింగ్ ఉంటుంది. రాఘవరావు గారు ఒక్కరు కదిలినప్పుడు నేను రోజు చూసే పేపర్లలో అక్కడక్కడ, ఇక ఆయన బడంపేటలో కదిలేంటి ఇంక ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాం చాలా రోజులు. ఎందుకంటే అన్నకంటే ముందు చాలా సంఘాలు వచ్చిపోయినాయి జిల్లాల. కమిట్మెంట్ ఏమన్నా కానీ రంగారెడ్డి జిల్లాలో బ్రాహ్మణుల యొక్క ఉనికిని కాపాడాలి అనేటువంటి ఆలోచన. ఆ ఉనికి ఆలోచన కోసం నేను చూస్తూ ఉన్నా. నేను నిజానికి కూడా అన్నగారిని చూసిన తర్వాత, అంతకుముందు నేను అనేకమైనటువంటి ఫౌండేషన్స్, సేవా కార్యక్రమాలు ఇబ్రాహీంపట్నంలో అనేకం చేసిన, ఏ రోజు కూడా మనం బ్రాహ్మణ సంఘం మీటింగ్ రాలేదు. ఎందుకంటే అంతకుముందు మేము ప్రయత్నం చేసిన అన్ని ఫెయిల్ అయిపోయినాయి. ఇది కాదు, మన లోపల ఐక్యత రాదు, మనం కొట్లాడి వేస్ట్ అనుకున్నాం. కానీ అన్నగారిని చూసిన తర్వాత, తను పడే కష్టం చూసిన తర్వాత చలో మేము కూడా స్టార్ట్ చేస్తామన్నాక మోహన్ రావు గారు వారు మా నియోజకవర్గం అధ్యక్షులు వారు నియమించిన తర్వాత మెల్లమెల్లగా కదిలి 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 ఈరోజు రంగారెడ్డి జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ రాత్రిని దాదాపు రాత్రి 9 గంటలకు నేను షాద్నగర్ పోయినా. మనోళ్ళు చాలా కమిట్మెంట్గా షాద్నగర్లో ఈరోజు కార్యక్రమం పెట్టి చీకట్ల చిమ్మ చీకట్ల జేసీ పెట్టి సాఫ్ చేయిస్తారు. ఏమైనా పొద్దున్న చేయించవచ్చు లే అన్నారు, పొద్దున్న వరకు అన్ని రెడీగా ఉండాలి. వచ్చింది చైతన్యం కొంత, ఇంకా రావాల్సిన అవసరం ఉంది. నేను మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులుగా చెప్పుకునే కొంతమందితోటి చర్చకు పోయినా. ఆ చర్చల వాళ్ళు అన్నారు, మీ వాళ్ళు మమ్మల్ని నీళ్లు ముట్టించుకొని నీళ్లు ముట్టుకొనియలే, ఓకే. మీ వాళ్ళు మమ్మల్ని చదువుకొనియలే, ఓకే. మీరు కులతత్వవాదులు, ఓకే. మీ లోపట మా అంటరాంతనం మీద చాలా ద్వేషం ఉంటుంది, ఓకే. మరి ఇవన్నీ ఉంటే నా బ్రాహ్మణ జాతి బిడ్డను అంబేద్కర్కి ఎందుకు ఇచ్చినాం మేము పెళ్లి చేసుకోవడానికి? ఆ రోజే మేము కులతత్వవాదులం కాదు, ఆ రోజే మా లోపల సమానత్వం ఉంది కాబట్టే ఇచ్చినాం మేము. ఆ రోజే మా ఇంట్లో పుట్టిన సవితను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చి పెళ్లి చేసినటువంటి మహోన్నతమైనటువంటి సమానత్వమైనటువంటి కులం మాది. ఈరోజు మీ అవసరాల కోసం ఇంకా దానికోసం మీరు మమ్మల్ని విమర్శిస్తే కుదరదని చెప్పి అలాగే మనం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది అనేక అంశాల మీద ఎందుకంటే మన లోపలిని ఇక్కడ కూర్చుని 100 మందిలో 200 మందిలో కూడా అనేక మంది మేధావులు ఉంటారు. ఆ మేధావి వర్గం అంతా కూడా అవతలోడు మాట్లాడిన దానికి, అవతలోడు చెప్పిన దానికి మనం కమిట్మెంట్ అయిపోతాం. నిన్న మళ్ళీ ఇంకొక ఆయన ఏమన్నాడంటే, ఎస్సీ రిజర్వేషన్ తెచ్చింది అంబేద్కర్, లేకపోతే రిజర్వేషన్లు తెచ్చింది అంబేద్కర్, అందరినీ కాపాడింది అంబేద్కర్ అంటే 100% ఒప్పుకుంటా. కానీ ఈ రిజర్వేషన్ రాకముందే అంబేద్కర్ గారు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసిండు. ఆ యొక్క మనువాదం అని మీరు విమర్శించే మనువాదులు ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ రిజర్వేషన్ దాంట్లోనే ఫస్ట్ పోటీ చేసింది అంబేద్కర్ గారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మనం అందరికీ అన్ని చేస్తాం, మన దగ్గరకు వచ్చే వరకు ఏం చేసుకోం. మన మీద దాడులు జరుగుతుంటే అయ్యో అనుకుంటాం, ఇంట్లో కూర్చుంటాం, కానీ దాడులకు ప్రతిస్పందించాం. ఎప్పుడైతే మన మీద జరిగేటువంటి దాడులను ప్రతిస్పందిస్తామో, ఎప్పుడైతే పరశురాముని అవతారాన్ని మన అవతారంగా భావిస్తామో ఆ రోజు వరకు మన జాతి చైతన్యం కాదు. కాబట్టి మనం రేపటి నుంచే మన ఇంట్లో పరశురాముని ఫోటో పెట్టాలి, మన పిల్లలకు పరశురాముని చరిత్ర చెప్పాలి, మన పిల్లలు తలుచుకుంటే అందరూ పరశురాములు అవుతారనే విషయం చెప్పాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.